Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మీకు ఒక టిప్ చెప్తున్నానండి. ఏంటంటే వెల్లిపాయ గడ్డల్ని ఈజీగా తొందరగా ఎలా తీసుకోవాలో చెప్తున్నానండి. ముందుగా వెల్లిపాయ గడ్డల్ని ఇలా తీసుకున్నానండి. తీసుకున్నాక ఇలా చిదిమేసేసి తీసుకోవాలండి. ఫస్ట్ ఇలా ఒలుచుకోవాలండి. ఇలా ఒలిచేసుకున్నాక వీటిని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఒక గిన్నెలో పోసుకోవాలండి. ఇలా తీసుకున్నటువంటి ఈ యొక్క వెల్లిపాయ రెబ్బల్ని మనము ఈజీగా తొందరగా తీసుకోవాలంటే ఈ పొట్టు తీసుకోవాలంటే పై పొట్టు ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ తీసేసుకొని ఇందులో పోసేయాలండి. వెల్లిపాయల్ని పోసేసేసి ఇగో ఇలా మూట కట్టేసుకోవాలండి. ఇలా మూట కట్టేసి ఇలా బాదాలండి. మరీ గట్టిగా బాదొద్దు, మరీ చిన్నగా బాదొద్దు, మామూలుగా బాదాలండి. ఏంటంటే కొంచెం గట్టిగా బాదామనుకో ఖరాబ్ అయితే లోపల ఉన్న వెల్లిపాయ రెబ్బలు. అందుకని మామూలుగా ఇలా బాదాలండి. మళ్ళీ ఒకసారి చూసుకుందాం ఎలా అయ్యాయో. కాకపోతే మళ్ళీ ఒకసారి బాదాలి. ఓకే అండి, ఇగో ఇలా బాదాక ఇగో ఇలా పొట్టు పొట్టు అయినాయండి. అప్పుడు మనం ఏం చేయాలంటే నీట్గా చెరిగేసుకోవాలి. ఓకే అండి, చాలా వరకు పొట్టు అయిపోయింది. ఏమన్నా చిన్న చిన్నగా ఉంటే ఇలా లైట్గా తొందర తొందరగా ఇలా పొట్టు గిల్లేసి పెట్టేసుకోవాలి లైట్గా. చూడండి శుభ్రమైనవి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా నీట్గా వచ్చేసినాయి. అక్కడక్కడ లైట్గా ఉంటే పర్లేదు, అది మీ ఇష్టం. మరీ నీట్గా కూడా అవసరం లేదండి, అక్కడక్కడ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా నీట్గా వచ్చేసాయో. ఓకే ఫ్రెండ్స్, వెల్లిపాయల్ని ఎలా పొట్టు తీసుకోవాలో ఈజీగా చూసారుగా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends.